ఎందుకు ఈరోజు బంద్ ఎందుకు చేయాలనుకుంటున్నారు అసలు?
అంటే ఆగస్టు 1 నాడు ఏదైతే సుప్రీంకోర్టు తీర్పునిచ్చిందో ఎస్సి ఎస్టీ వర్గీకరణ విషయంలో, దాంట్లో క్రిమినల్ అనే పదాన్ని పొందుపరిచింది కాబట్టి దాని ద్వారా ఎస్సీ ఎస్టీ ఉపకులాల అందరికీ నష్టం వాటిల్తుంది కాబట్టి వాళ్ళ హక్కులకు భంగం కలుగుతుంది కాబట్టి దీన్ని మేము వ్యతిరేకిస్తున్నాం
అంటే అత్యున్నత న్యాయస్థానమైన సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును కూడా వ్యతిరేకిస్తాను.
ఖచ్చితంగా.
ఎందుకు అంటే మెయిన్ రీజన్ ఒకటే రీజన్.
మెయిన్ రీజన్ అంటే ఇప్పుడు ఎస్సి ఉపకులాలు అయితే ఏదైతే 59 ఉన్నాయో అందులో ఏ ఉపకులాలకు సంప్రదించకుండా, ఎవరి జనాభా కూడా లెక్కించకుండా, కుల జనగణన చేయకుండా వాళ్ళు ఏదైతే ఏకవర్గంగా వాళ్ళు తీర్పునిచ్చిందో అది తప్పుపడుతున్నాం. ఎందుకంటే ఏది కూడా ఉన్న 59 కులాల కుల జనగణన చేసిన తర్వాత వారి వారి జనాభా దమాషా ప్రకారము వారు వర్గీకరణ చేయడానికి వాళ్ళు ఒప్పుకుంటే మేము కూడా దాన్ని సపోర్ట్ చేసేవాళ్ళం.
అంటే కులగణన చేయకుండా ముందే వర్గీకరణ పేరుతో కేవలం న్యాయస్థానం మాత్రం ఒక తీర్పుని తప్పంటారు మీరు.
అవును,
అంటే మీ పోరాటం మాదిగల పైన లేకుంటే ఎవరిపైన అసలు?
మేము ఎవరికి వ్యతిరేకం కాదు.
అంటే జనాలు ఏమన్నా అడుగునా, చాలామంది జనాలు ఏమంటారంటే అన్న ఇప్పుడు మాలా మాది మేము ఇంతకుముందు కలిసి ఉన్నాం, ఇప్పుడు కలిసి ఉంటున్నాం, మీరు సపరేట్గా వచ్చేసి ఏదో మాలని మాదిగల్ని ఏదో సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చిందని మీరు మమ్మల్ని వ్యతిరేకించి వాళ్ళంటారు, వాళ్ళకి మీరు ఇచ్చే సమాధానం ఏంటి?
అయితే మేము మాదిగలకు వ్యతిరేకం కాదు, వర్గీకరణకు కూడా వ్యతిరేకం కాదు. ఏదైతే ABCD వర్గీకరణ విషయంలో సుప్రీంకోర్టు తీర్పునిచ్చిందో మేమేమంటున్నామంటే జనాభా లెక్కలు చేసి ఎస్సీ వర్గంలో ఉన్న అన్ని ఉపకులాల జనాభా వర్గీకరణ చేసిన తర్వాత ఎవరి జనాభా ఎంత ఉంటుందో వాళ్ళ వాటా ప్రకారం రిజర్వేషన్ చేసి అందరికీ లాభమే. కాకపోతే ఇక్కడ క్రిమిలేయర్ అనేది ఏదైతే పొందుపరిచిండో దాని ద్వారా ఇప్పుడున్న ఏదైతే ప్రస్తుతానికి ఉన్న ఉద్యోగులు ఉన్నారో రేపటి తరం వారికి ఉద్యోగాలు ఉండవు. దానివల్ల
దీని ద్వారా తప్పకుండా మన ఎస్సీ ఒక మాది వాళ్ళ కాకుండా మిగతా ఉపకులాలకు ఏమైనా నష్టం ఉందా?
అన్ని వర్గాలకు నష్టమే దీని ద్వారా.
ఎట్లా నష్టం ఉంది?
ఎట్లా అంటే ఇప్పుడు చూడండి, ఏదైతే ఇప్పుడు సమాజంలో మనం చూస్తున్నాం ఎస్సీ వర్గం అంటే నేతకాని మాల మార మాదిగానే చూస్తున్నాం.
అవును
ఇంకా మిగతా ఉపకులాలు ఎవరికి తెలియదు, 59 ఉపకులాలు.
అవును.
కాబట్టి అందరిని దృష్టిలో పెట్టుకొని ఏదైతే భారత రాజ్యాంగం ప్రకారం 341 ఏదైతే ఆర్టికల్ పెట్టిండో 59 55 జియో ప్రకారము వాళ్ళందరినీ వెలికి తీసి అందరికీ గుర్తింపునిచ్చి ఆ గుర్తింపు ద్వారా అందరికీ రిజర్వేషన్ ప్రకటిస్తే అందరికీ సంతోషమే. అదే మా పోరాటం. ఇప్పుడు మాదిగలను మేము వ్యతిరేకిస్తలేం, వర్గీకరణ కూడా వ్యతిరేకిస్తలేం.
మరి ఒక మీరు వ్యతిరేకంగా వాళ్ళు సంబరాలు చేసుకుంటారుగా,
వాళ్ళు సంబరాలు చేసుకున్న వాళ్ళకి తెలుసో తెలియకో చేస్తున్నారు కాబట్టి వాళ్ళకు తెలియపరుస్తూ అందరికీ నష్టమే.
అది వాళ్ళకు నష్టమేనా వాస్తవానికి?
అది ఎస్సీ కులాలందరికీ కూడా నష్టమే.
అవునండి. ఇప్పుడు బీసీలో ఉన్న వాళ్ళు కూడా బీసీఏ, నాలుగు కులాలు చేశారు బీసీలు కూడా, వరి అది చేశారు.
అవును అవును అవును
తద్వారా అట్లా చేసినంత మాత్రాన కూడా బీసీలకు ఉద్యోగాలు రావట్లే.
అవును
ఇప్పుడు చాలామంది ఏమన్నారంటే మాదిగ సోదరులకు ఏమో ఉద్యోగాలు వస్తాయని భ్రమ పడతాను తప్ప వాస్తవానికి అది వాళ్ళకు నష్టం, వాళ్ళకు అర్థమవుతలేదని మీరు అంటారు.
అవునవును అవునవును.
మరి ఇది ఎందుకు ఇట్లా గొడవ? ఇది మరి మాలలకు మాలలకు ఎప్పటికి ఇట్లా గొడవలే జరుగుతాయి కదా ఇట్లా చేయడం వల్ల.
అంటే ఇప్పుడు ఏదైతే నాయకులు అనే వాళ్ళు ఉన్నారో వాళ్ళ సామాజిక వర్గాన్ని వారు బేస్ చేసుకుని రాజకీయ ప్రలోభాల కోసం వాళ్ళ లబ్ధి పొందడానికి ఇది చేస్తున్నారు. కానీ వాళ్ళ సామాజిక వర్గానికి న్యాయం చేయడానికి వాళ్ళు పోరాటం చేస్తలేరు.
ఇప్పుడు దీన్ని అన్ని పార్టీలు స్వాగతించాయిగా, కాంగ్రెస్ పార్టీ స్వాగతించింది, బీజేపీ స్వాగతించింది. ఎందుకంటే బీజేపీ ఎట్లా స్వాగతించింది? ఎందుకంటే మందకృష్ణ మాదిగ గారు మోడీ సంకలం ఉన్నాడు కాబట్టి స్వాగతించింది బీజేపీ, ఒప్పుకుందాం.
అవును అవును అవును
మరి దీన్ని కాంగ్రెస్ కూడా స్వాగతిస్తుంది. మరి కేసీఆర్ అని అంటే బీఆర్ఎస్ పార్టీ అన్ని పార్టీలు స్వాగతించారు.
అవును.
మరి అన్ని పార్టీలు మద్దతు లేకుండా కేవలం ఒక మనం క్యాస్ట్ బేస్డ్తో దీన్ని మనం విజయం సాధించచ్చా?
అంటే క్యాస్ట్ బేస్డ్ అనేది ఏం కాదు. ఇక్కడ మనం గుర్తించాల్సిన అసలు విషయం ఏంటంటే, ఏదైనా కూడా వర్గీకరణ చేయాలంటే ఏదో ఒక బలమైన ఆర్టికల్ పట్టుకోవాలి, ఒక జియో పట్టుకోవాలి. అవి ఏం లేకుండా డైరెక్ట్ ఏదైతే ఉన్న ఆ ఏడుగురు జడ్జీలతోటి వాళ్ళు తీర్పునిచ్చారు. ఏడుగురు జడ్జీలతోటి వాళ్ళు ఏకతాటిపై వచ్చి తీర్పునిచ్చింది. వారిని సంప్రదించిన తర్వాత మన ఎస్సీ సామాజిక వర్గంలోని ఎంపీలందరూ కూడా ప్రతి పార్టీ నుంచి, బీజేపీ నుంచి, కాంగ్రెస్ నుంచి, బీఆర్ఎస్ నుంచి ఉన్న ప్రతి ఒక్క ఎస్సీ సామాజిక వర్గంలోని ఎంపీలందరూ కూడా మోడీ గారిని ప్రశ్నించినప్పుడు ఆయన చెప్పిన సమాధానం ఏంటంటే, మేము క్రిమినల్ తీసేస్తున్నాం, దాన్ని పొందుపరచలేమని అది ఒక జడ్జి చేసిన అది ప్రతిపాదన అని చెప్తున్నారు. కానీ అటువంటప్పుడు అది తీసేస్తున్నామని వాళ్ళు ఓపెన్గా చెప్తలేరు,
జస్ట్ ఏదో మా నామకి భాష చెప్తాను.
నామకే వాస్తే చెప్తున్నారు. కాబట్టి లోపల ఏమైతే ఉన్నదో ఇప్పుడు బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ ఏ పార్టీ అయినా కూడా కానీ ఏదున్నా కూడా సమాధానం ప్రజలకు వాళ్ళకు ఏదైతే సమస్య లేవనెత్తిందో ఆ సమస్యకు పరిష్కారం ఇది కాబట్టి దీని ద్వారా మీరు అందరికీ లాభం చేకూరుతుంది ప్రశాంతంగా అందరికీ నచ్చే విధంగా చెప్తే ఈ సమస్యలు ఉండవు కదా. ఇప్పుడేం ఒక మాదిగ వర్గాన్ని హైలైట్ చేస్తూ, ఒక్క మాదిగ వర్గాన్ని హైలైట్ చేస్తూ వాళ్ళకేదో తీర్పునిచ్చినట్టు మోడీ గారు చెప్పడం కూడా అది సమంజసం కాదు.
అవును, అది చట్టం నిరుద్ధమే.
ఇప్పుడు మోదీ కానీ రేవంత్ రెడ్డి కానీ సో అండ్ సో ఎవరైనా కానీ ఒక్క వర్గాన్ని పట్టుకొని చేయడం అనేది కాదు. అన్ని ఎస్సీలు అంటే 59 ఉపకులాలు ఉన్నాయి కదా, వాళ్ళందరినీ కూడా సంప్రదించాలి కదా.
అవునవును. ఈ సడన్గా ఈ ఎలక్షన్ అయిన తర్వాతనే మరి ఇది ఈ విషయం ఏం తెర మీదకి వచ్చింది? మరి ఇన్ని రోజులు అసలు ఏం రాలేదు, సడన్గా ఈ వర్గీకరణ చేసిన అవసరం ఏముంది ఇప్పుడే కులగణన చేయకుండా ఎందుకు చేసినట్టు?
అదే ఎలక్షన్ టైంలోనే ఎందుకంటే ఎస్సీలోని సామాజిక వర్గాలు ఏదైతే ఎక్కువ ఒక కులంలో ఎక్కువ జనాభా ఏదైతే ఉందో వాళ్ళని బేస్ చేసుకొని ఈ ఎలక్షన్లలో కానీ ఎన్నికల సమయంలోనే వాళ్ళని విడగొట్టి విభజించి పాలించనే సూత్రం మీదనే వాళ్ళు చేస్తున్నారు.
మొత్తానికైతే మమ్మల్ని విడగొట్టి వాళ్ళ అధికారం
ఖచ్చితంగా అధికారం కోసమే ఇది కేవలం రాజకీయ లబ్ధి కోసమే చేస్తున్న ప్రయత్నమే.
అన్నదాన్నే.
जय बोलो भारत माता की जय, बोलो भारत माता की।
పాపే అన్న చెప్పండి, ఏంటి what is what, అసలు ఏం జరుగుతుంది?
గతంలో చంద్రబాబు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు అప్పుడు కూడా ఒకసారి మా రిజర్వేషన్ అనేది జరిగింది, ఎస్వి రిజర్వేషన్ ABCD అనేది జరిగింది.
ఓకే.
అప్పుడు న్యాయస్థానంకి ఆశ్రయించినప్పుడు ఏం చెప్పిందంటే ఇది 341 ఆర్టికల్ ప్రకారం ఇది చట్టవిరుద్ధము, చేయరాదు అనేది కొట్టేయడం జరిగింది.
అవును.
కానీ మళ్ళీ అప్పటి నుంచి మళ్ళీ పోరాటం చేస్తూ చేస్తూ ఒక 20-30 సంవత్సరాల నుంచి మందకృష్ణ మాదిగ వర్గీకరణ చేయాలనేది తాపత్రయంతో ఈ ఉద్యమం నడిపి రాజకీయ పరంగా రాజకీయ అండదండలతో ఈ తీర్పును ఇవ్వడం జరిగింది. ఎస్సి ఎస్టీ వర్గీకరణ చేయొచ్చు అనేది ఇవ్వడం జరిగింది. కానీ ఇది జనాభా లెక్కలు కానీ కుల గణన కానీ చేయకుండా ఎవరి శాతం ఎంతమంది ఉన్నారనేది తెలియకుండా కొంతమంది ఏలో వస్తారు, కొంతమంది బిలో వస్తారు, సిలో డిలో వస్తారని ఎలా నిర్ణయం చేస్తారు అనేది మేము క్వశ్చన్ చేస్తూ, వర్గీకరణ చేస్తే ఎవరికి వాటా ఎంత వస్తుందో ఇవ్వచ్చు, అది అందరి హక్కు. కానీ ఇలా చేయకుండా సడన్లీగా సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం అనేది కరెక్ట్ కాదని మేము దీన్ని ఖండిస్తూ ఈరోజు దేశవ్యాప్తంగా బంద్ ప్రకటించడం జరిగింది.
భవిష్యత్తు అంటే
దానికి మద్దతుగా మా మండలం నుంచి మేము కూడా బంద్ని ప్రశాంతంగా నిర్వహిస్తున్నాం.
భవిష్యత్తు ప్రణాళిక అంటే ఏం చేయబోతుంది నెక్స్ట్?
భవిష్యత్ ప్రణాళిక అంటే అందరికీ సమానం జరగాల. ఒక తెలంగాణ తీసుకుంటే 59
ఆంధ్రలో కూడా చాలా ఉపకులాలు ఉన్నాయి, ఎస్సీలో.
ఎస్సి ఉపకులాలు ఉన్నాయి.
అవును.
ఒక తెలంగాణ 59 ఉన్నాయి.
అవును.
వివిధ రాష్ట్రాల్లో వివిధ రకాలుగా ఉన్నాయి, 60, 70 అట్లా ఉన్నాయి. మరి అన్ని రాష్ట్రాల నుంచి కనీసం కులానికి ఒక్కొక్కరు తీసుకొని వాళ్ళ తీర్మానం తీసుకొని ఇలా చేస్తే బాగుంటుందని ఫస్ట్ తీర్మానం చేసిన తర్వాతనే సుప్రీంకోర్టు ఆశ్రయిస్తే మరి వారికైనా చేయొచ్చా చేయకూడదా అనేది నిర్ణయం చేసుకుంటే బాగుంటుంది కదా. ఒక కేవలం మాదిగ సామాజిక వర్గాన్ని తీసుకొని ఇలా వర్గీకరణ అనే తీర్పు ఇది కేవలం రాజకీయంగా చేసినట్టు ఉంది కాబట్టి దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం.
ఓకే. వాస్తవానికి జరిగేదేంటి సమాజంలో ఈ ప్రభుత్వం కళ్ళు తెరిచి గమనించాలి. సుప్రీంకోర్టు జడ్జీలు సైతం కూడా నిజంగా ఏ పార్టీ కొమ్ము కాస్తుందో ఇప్పుడు తెలియాల్సిన అవసరం ఎంతైనా ఉంది. బాగా గమనించండి, దశాబ్దాలుగా సుప్రీంకోర్టు ఎప్పుడైతే ఏర్పడిందో, స్వాతంత్రం ఎప్పుడైతే వచ్చిందో అప్పటి నుంచి జడ్జీలకు ఎవరన్నా తక్కువ కులానికి సంబంధించిన ఉన్నారా అన్న చెప్పండి, ఉన్నారా?
అందరు అగ్రవర్ణాల వాళ్ళే
ఎవరు అగ్రవర్ణాలు అంటే సుప్రీంకోర్టులో సైతం కూడా అక్కడ కూడా అగ్రవర్ణాలే చెలాయిస్తున్నాయి. సడన్గా రాత్రి రాత్రి నిర్ణయం ఎట్లా తీసుకుంటారు చెప్పండి? ఏదన్నా పంట పండించాలంటే రైతు ఆలోచిస్తాడు, రోడ్ వేయాలంటే కాంట్రాక్టర్ ఆలోచిస్తారు. అలాంటిది ఇది ఎస్సి ఎస్టీ ఎస్సీలో ఉన్న ఉపకులకు సంబంధించిన రిజర్వేషన్ ప్రక్రియ కాబట్టి దీన్ని ఏం ఆలోచించకుండా రాత్రి రాత్రి ఎట్లా నిర్ణయం తీసుకుంటారు? కనీసం ఏడుగురేనా? సుప్రీంకోర్టులో జడ్జి ఏడుగురు ఉంటారా? ఎంత ఉంటారా?
చాలా మంది ఉంటారు.
కనీసం ఒక 20-30 మందిని పెట్టుకొని అప్పుడు అక్కడ చర్చ చేపట్టిన తర్వాత దాంట్లో ఎందరు మద్దతు ఇస్తారని చెప్పాలి. కానీ ఏదో ఏడుగురిని పక్కన పెట్టేసి ఏదో పార్లమెంట్లో మోడీ హవా ఉందని చెప్పేసి ఏదో మందకృష్ణ మాదిగ వస్తే వెక్కి వెక్కి పెరడి గ్రౌండ్లో ఇట్లా కన్నీళ్ళు పెట్టి ఏడిచినట్టు అదే డ్రామా క్రియేట్ చేసేసి ఇప్పుడు ఎస్సీల మధ్య ఇప్పుడు చిచ్చు పెడతారు వాళ్ళు. అందుకే నేను చెప్పాను, ఇప్పుడు మా మిత్రుల్ని అడిగాను, దిలీప్ అని అడిగాను, ఇంకా మన మిత్రులు లహాంచు కాదు పాప, వీళ్ళందరూ డిమాండ్ ఏంటంటే మాదిగలకు మాలకి ఇది వ్యతిరేకం కాదు, మేము ఎవరికి వ్యతిరేకం కాదు, కానీ మన మధ్యలో చిచ్చు పెట్టి వాళ్ళు అధికారాన్ని చెలాయిస్తాను. ఇప్పుడు బీసీలను విడగొట్టి బీసీలకు అధికారం లేకుండా చేసిన దుర్మార్గులు, ఇప్పుడు ఎస్సీలను విడగొట్టి కూడా ఎస్సీలకు కూడా అధికారం లేకుండా చేస్తారు ఈ దుర్మార్గులు. అందుకని ఎస్సీ వర్గీకరణ చేయండి, తప్పులేదు, కానీ ముందు కులగణన చేసిన తర్వాత చేయండి అని మేము డిమాండ్ చేస్తున్నాం. కులగణన చేయకుండా ఏదో మీకు అధికారం ఉందని చెప్పేసి మీరు పిచ్చి పిచ్చి నిర్ణయాలు తీసుకుంటే మాత్రం ఖబర్దార్ ఊరుకునే ప్రసక్తి లేదు. ఇప్పుడు ఇంకో విషయం చెప్తున్నా, దేశంలో ఏ సమస్యలు లేవా? పేదరికంతో వాయనాడు ప్రజలు, కేరళలో వాయనాడు ప్రజలు అల్లాడిపోతారు, వాళ్ళకి సంబంధించిన నిర్ణయాలు తీసుకోరు. మణిపూర్లో అల్లకల్లోలం జరిగాయి, దానికి సంబంధించిన నిర్ణయాలు తీసుకోరు. దేశంలో రైతులు చచ్చిపోతారు, దానికి సంబంధించిన నిర్ణయాలు తీసుకోరు. దేశంలో విద్యా వ్యవస్థ బాగలేదు, వైద్య వ్యవస్థ బాగలేదు. ఈ రోజు రేపు ఈ మా నియోజకవర్గంలో మొన్నటికి మొన్న పెంచికల్పేట మండలం అనుకుంటా, ఏమైందన్న అక్కడ ఒక గర్భిణి మహిళ ఎట్లా చనిపోయింది? చేశాను చెప్పండి. ఆ సమస్యల గురించి మొద్దు నిద్రపోతాను, దాని గురించి మాట్లాడరు. నేను ఒకటి సమస్య గురించి ఎందుకు ఈ విషయాన్ని ఎందుకు మాట్లాడుతున్నా అంటే కేవలం ఈ సమస్య మాత్రమే కనిపిస్తుందా మీకు? ఇక్కడ గెలిచిన ఎమ్మెల్యే మొద్దు నిద్రపోతాండు, అక్కడ ఎలక్షన్ల కోసం వచ్చిండు కనిపించింది, ఇప్పుడు మొద్దు నిద్రపోతాండు. హైదరాబాద్లో వెళ్ళి ప్రెస్ మీట్లు ఇస్తాను. ఇందుకోసం గెలిపించామా ఎమ్మెల్యేని? రా గ్రామాలు రా, స్పందించు నువ్వు. దానికోసం అంటే మా సమస్యలు మీకు పట్టవు. ఈ అన్ని సమస్యలు ఉన్నప్పుడు ఏమీ లేనప్పుడు ఎస్సీ వర్గీకరణ పేరు మీద మొత్తం మా మధ్య చిచ్చు పెడతారనేది ఇది మా డిమాండ్. కాబట్టి చిచ్చు పెట్టకని దయచేసి చెప్తున్నా, ఖబర్దార్ నాయకుల, మోడీ చెప్తున్నా, బీజేపీ పార్టీ అయినా బీఆర్ఎస్ అయినా కాంగ్రెస్ అయినా ఎవరిని కులగణన చేయకుండా వాళ్ళకి మీరు మద్దతు ఇస్తే మీ తోడుకాలు తీస్తాం బిడ్డ, ఖబర్దార్ చెప్తున్నా. అందుకే చెప్తున్నా, ఇక్కడ ఇప్పుడు నేను కూడా ఇప్పుడు నాకు కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నా, వర్గీకరణ చేయండి, కానీ కులగణన చేసిన తర్వాత వర్గీకరణ చేయండి. అర్థమైందా? ఎంగేజ్మెంట్ లేకుండా పెళ్లి చేసినట్టుంది పరిస్థితి, ఏ సంప్రదింపులు లేకుండా పెళ్లి చేసినట్టుంది, లేచిపోయి పెళ్లి చేసినట్టుంది పరిస్థితి. అర్థమైందా? ఇక్కడ అన్ని చట్టబద్ధంగా జరగాలి, అది మా డిమాండ్. చట్ట బీసీలను విడగొట్టి బీసీలకు రాజ్యాధికారం లేకుండా చేశారు. ఇప్పుడు మా ఎస్సీలను విడగొట్టి ఎస్సీలకు రాజ్యాధికారం లేకుండా చేశారు. ఖబర్దార్ కొడుకలారు చెప్తున్నా. అందుకే బీజేపీ నాయకులు కావచ్చు, బీఆర్ఎస్ కాంగ్రెస్ కావచ్చు, ఎవరన్నా దీనికి మద్దతు ఇస్తే మీ అది రాజకీయ లబ్ధి కోసమే తప్ప మా మీద ప్రేమతో కాదన్న. ప్రేమతో లబ్ధి చేస్తానా? ప్రేమతో చేస్తానన్నా? కాబట్టి చెప్తున్నా ఖబర్దార్.